ఇద్దరు సూపర్ స్టార్ నటులు ఒక చిన్న ఊర్లో పంచర్ షాప్ వద్ద నిలబడ్డారు. ఎవరూ గుర్తించలేదు. పంచర్ మెకానిక్ కూడా. ఒకరు మరొకరిని చూస్తూ ఆశ్చర్యపడ్డారు, ఇదేనా మన స్థానం అన్నట్లు. ఏం జరిగిందో చూద్దాం. ఒకరోజు షూటింగ్ కోసం ఇద్దరు స్టార్ హీరోలు చిన్న ఊరికి వచ్చారు. ఆ ఊరు హోరెత్తింది. అభిమానులే అభిమానులు. వాళ్ళ సెల్ఫీలు, అరుపులు అభిమానంతో చుట్టేశారు. హీరోలు చాలా గర్వంగా ఆనందంగా ఉన్నారు. కొద్దిసేపటి విరామంలో ముఖాలు కప్పుకుని బైక్ ఎక్కి ఊరంతా ఒక చుట్టు తిరిగొద్దామని బయలుదేరారు. ఎవరూ గుర్తించకపోవడంతో వాళ్ళకి కొత్తగా అనిపించింది. ఇది అసలైన స్వేచ్ఛ అని అనుకున్నారు. అలా వెళ్తూ ఉండగా టైర్ పంచర్ అయింది. ఇద్దరు బైక్ కొంత దూరం తీసుకువెళ్ళాక చివరికి ఒక చిన్న పంక్చర్ షాప్ కనిపించింది. అక్కడికి వెళ్ళి, అన్నా మా బైక్ టైర్ పంచర్ అయింది, కొంచెం త్వరగా రిపేర్ చేయండి ప్లీజ్ అని అడిగారు. మెకానిక్ తలెత్తి చూసి, ఇంకో పది నిమిషాల్లో నా చేతిలో ఉన్న పని అయిపోతుంది, తర్వాత మీది చూస్తా అన్నాడు. ఇద్దరికి ఒక్కసారిగా కోపం వచ్చింది. ఈయన మనల్ని గుర్తించలేదేమో అని అనుకుని ముఖాలకున్న స్కార్ఫులు తీసేశారు. కానీ మెకానిక్ కేవలం ఒక చూపు చూసి మళ్ళీ తన పనిలోకి వెళ్ళిపోయాడు. ఇద్దరు షాక్ అయ్యారు. మెకానిక్ వాళ్ళని గుర్తించకపోవడంతో చేసేదేమీ లేక వాళ్ళు కొద్దిసేపు వేచి ఉన్నారు. తర్వాత ఆ మెకానిక్ శాంతంగా ఆ బండిని రిపేర్ చేశాడు. ఇద్దరు కృతజ్ఞతగా ఒక వెయ్యి రూపాయలు నోటిచ్చారు. కానీ మెకానిక్ చిరునవ్వుతో, సార్ నా ఛార్జీ యాభై రూపాయలు మాత్రమే, మిగతా డబ్బు నాకు అవసరం లేదు అన్నాడు. వాళ్ళు ఆశ్చర్యంగా, నువ్వు మమ్మల్ని గుర్తించలేదా అని అడిగారు. అతను నవ్వుతూ అన్నాడు, గుర్తుపట్టాను సార్, కానీ నాకు మీ గుర్తింపు కంటే నా పని ముఖ్యం. నేను సంపాదించేది నాకు సరిపోతుంది, ఇంకెవరి నుంచి ఏమీ ఆశించను. ఆశపడితే అసంతృప్తే పెరుగుతుంది. నేను ఉన్నదాంతో సంతోషంగా ఉండడం నేర్చుకున్నాను అన్నాడు. ఇద్దరు హీరోలు మౌనంగా నిలిచిపోయారు. ఈరోజు నిజంగా మనం ఒక మంచి పాఠం నేర్చుకున్నాం అనుకున్నారు. వాళ్ళ గర్వం గాలిలో కొట్టుకుపోయింది. కానీ ఆ మెకానిక్ నిస్వార్థంగా చెప్పిన మాటలు మాత్రం హృదయంలో గుణపాఠంగా నిలిచిపోయాయి. Please like, share and subscribe. Thank you.